మరియు డిఎస్సికి సంబంధించిన అతి ముఖ్యమైన టాపిక్ను మీరు ఈ వీడియోలో నేర్చుకోబోతున్నారు. పరీక్షలలో ఈ టాపిక్ నుండి ప్రశ్నలను ఎక్కువగా అడగటం జరుగుతుంది అని గమనించగలరు. విద్యామనోవిజ్ఞాన శాస్త్రం అధ్యయన పద్ధతులు. పురాతన పద్ధతులు 1879 సంవత్సరాల వరకు ఈ పద్ధతులను ఉపయోగించారు. అవి: ఊహా పద్ధతి, ఊహించి చెప్పడం. సంఘటన రచనా పద్ధతి, ఈ వ్యక్తి జీవితంలో ఏదో ఒక సంఘటనం ఆధారంగా చెప్పడం. ఉపఖ్యానిక పద్ధతి. ఆధునిక పద్ధతులు. అంతఃపరిశీలన పద్ధతి. దీనిని ప్రవేశపెట్టినది సెయింట్ అగస్టీన్. ఊంట్ తన ప్రయోగశాలలో ఈ పద్ధతిని ఉపయోగించారు. అంతఃపరీక్షణం అంటే ఓ వ్యక్తి తన అనుభూతులను తాను పరీక్షించుకోవడం. అంతఃపరీక్షణంను స్వీయ పరిశీలన అని వుడ్వర్త్ పేర్కొన్నారు. ప్రవర్తనను, అనుభవాలను శాస్త్రీయంగా అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. స్కిన్నర్. ఇంట్రోస్పెక్షన్ అను ఆంగ్ల పదం ఇంట్రో లోపలికి, స్పర్ తొంగిచూడటం అను రెండు లాటిన్ పదాల నుండి ఉద్భవించింది. దీనిలోని లోపాలు వ్యక్తి నిష్ఠత, భాషాలోపాలు, ఉద్వేగాల మార్పులు. లైటు వేస్తూ చీకటిని చూడటం అని ఈ పద్ధతిని విలియం జేమ్స్ విమర్శించారు. చిన్న చిన్న పిల్లలు, మానసిక రోగులు, నిరక్షరాస్యులు, మూగవాళ్లు, పశుపక్ష్యాదులు విషయంలో ఇది పనిచేయదు. ఈ పద్ధతిలో పరిశీలించబడేవాడు పరిశీలించేవాడు తానే అవుతాడు. అంటే పరిశీలించబడేవాడు మరియు పరిశీలించేవాడు వేరు వేరు కాదు, ఒక్కరే. పరిశీలన పద్ధతి. విషయనిష్టతతో, సన్నద్ధతతో, ఆసక్తితో చూడటాన్ని పరిశీలన అందురు. సహజ పరిశీలన, అనియంత్రిత పరిశీలనాంశాలను సహజ పరిస్థితులలో పరిశీలించడం. ఇక్కడ పరిశీలింపబడేవారికి తాము పరిశీలింపబడుతున్నామని తెలియదు. ఉదాహరణకు పావ్లోవ్, స్కిన్నర్, థార్క్, కోహెలర్ ప్రయోగాలు. నియంత్రణ పరిశీలన, కృత్రిమ పరిశీలనాంశాలను నియంత్రించి కృత్రిమమైన పరిస్థితులలో పరిశీలించడం. ఇక్కడ పరిశీలింపబడే వారికి తాము పరిశీలింపబడుతున్నామని తెలిసి ఉంటుంది. ఉదాహరణకు పావ్లోవ్, స్కిన్నర్, థార్న్డైక్, కోహెలర్ ప్రయోగాలు. సంచరిత పరిశీలన, సహభాగి పరిశీలన సన్నివేశంలో తాను కూడా భాగమై పరిశీలించడం. ఉదాహరణ పిల్లలతో పాటు ఆటలో పాల్గొని పరిశీలించడం. అసంచరిత పరిశీలన, సహభాగేతర పరిశీలన సన్నివేశం నకు దూరంగా ఉండి పరిశీలించడం. ఇటువంటి పరిశీలన ఎవరో కొత్త వ్యక్తి ఉన్నాడని తెలిసి భయాందోళనలకు గురై నిజ ప్రవర్తన మరుగున పడుతున్నప్పుడు చేపట్టాలి.
పసిపిల్లలు, జంతువుల, పక్షుల ప్రవర్తనాంశాలను అధ్యయనం చేయుటకు ఈ పద్ధతి శ్రేష్టమైనది. అమెరికాలోని యేల్, అయోవా యూనివర్సిటీలలో అబ్జర్వేషన్ డోమ్ను గెసెల్ ఏర్పాటు చేశారు. అబ్జర్వేషన్ డోమ్లో వన్ వే విజన్ తెర ఉపయోగిస్తారు. అబ్జర్వేషన్ డోమ్ అసంచరిత పరిశీలనకు సంబంధించినది. గెసెల్ బాలల వికాస దశలను అధ్యయనం చేయడానికి అబ్జర్వేషన్ డోమ్ను అమర్చారు. పరిశీలన పద్ధతిలో లోపాలు: విషయనిష్టత, ఇగో ఇన్వాల్వ్మెంట్. వ్యక్తి చరిత్ర పద్ధతి. దీనినే సమగ్ర వ్యక్తి పరిశీలన లేదా చికిత్స పద్ధతి అని అందురు. సమస్యాపూరిత విద్యార్థికి సంబంధించి సమగ్ర విచారణ జరిపి ఆ వ్యక్తి సమస్యలను నివారించేందుకు ఉపయోగించే పద్ధతి వ్యక్తి చరిత్ర పద్ధతి. వ్యక్తి అధ్యయనంలో రెండు దశలుంటాయి. అవి: 1. సమస్య నిర్ధారణ దశ. 2. సమస్య నివారణ దశ. క్రమాభివృద్ధి పత్రం. విద్యార్థి సమగ్రాభివృద్ధిపై వ్యాఖ్యానించే పాఠశాల రికార్డు. సెకండరీ విద్యా కమిషన్ మొదలియార్ లేదా మాధ్యమిక దీనిని మొదటిగా ప్రతిపాదించినది. భారతీయ విద్యా కమిషన్ కొఠారి దీని ఆవశ్యకతను పునరుద్ఘాటించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1970-71లో దీనిని ప్రవేశపెట్టింది. పరిపృచ్ఛా పద్ధతి. ఒక వ్యక్తి మరో వ్యక్తితో లేదా వ్యక్తులతో ముఖాముఖి సంభాషించి వారి నుంచి కావలసిన సమాచారాన్ని రాబట్టి నమోదు చేసి విశ్లేషించి వ్యాఖ్యానించే పద్ధతిని పరిపృచ్ఛ పద్ధతి అందురు. మెకాబే. ప్రశ్నలడిగే వ్యక్తి పరిపృచ్ఛకుడు. సంచరిత పరిపృచ్ఛ ముందుగా ప్రశ్నలు తయారు చేసుకుంటారు. అసంచరిత పరిపృచ్ఛ ముందుగా ప్రశ్నలను రచించుకోడు. ఉదాహరణకు ఇద్దరు స్నేహితులు మధ్య జరిగే సంభాషణ. పరిపృచ్ఛ పద్ధతిలో ముఖ్యాంశం సామరస్యం, రాప్పోర్ట్. అసంచరిత పరిపృచ్ఛను ప్రవేశపెట్టినది కార్ల్ రోజర్స్. పరీక్షా పద్ధతి. వ్యక్తుల ప్రజ్ఞ, మూర్తిమత్వ లక్షణాలు, ఉద్వేగ స్థితులు, సహజ సామర్థ్యాలు, అభిరుచులు, విలువలు మొదలగు వాటిని మాపనం చేయడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఈ పరీక్షలు ఎక్కువగా మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ప్రామాణికమైన సాధనాలు. సర్వే పద్ధతి. ఎక్కువ మంది నుంచి విషయ సేకరణ చేయవలసి వచ్చినప్పుడు ఈ పద్ధతి మంచిది. ఉదాహరణకు గేలప్ పోల్. ఇది అమెరికా అధ్యక్షుడుగా ఎవరు ఎన్నికవుతారు అనే విషయంపై అభిప్రాయం సేకరిస్తుంది. ప్రయోగ పద్ధతి. ఉద్దీపనలలో మార్పులు కలుగజేసినప్పుడు తత్ఫలితంగా ఏర్పడే ప్రతిస్పందనలను కొలవడాన్ని ప్రయోగం అంటారు.
ఉద్దీపనకు వ్యక్తి చూపే ప్రతిచర్యే ప్రతిస్పందన. చరాలు మార్చడానికి వీలుగా ఉన్నది లేదా తనంతట తానే మారేది. సాధారణ ప్రయోగంలో చరాలు రెండు ఉంటాయి. స్వతంత్ర చరం, పరతంత్ర చరం, మధ్యస్థ చరం. ఇది ప్రయోక్త ఆధీనంలో ఉంటుంది. ఉద్దీపనలను స్వతంత్ర చరాలు అనవచ్చు. స్వతంత్ర చరాలకు ప్రయోజ్యుని ప్రతిస్పందనే పరతంత్ర చరం. ఇవి ప్రయోక్త ఆధీనంలో ఉండవు, జోక్యం చేసుకునే చరాలు. ఉదాహరణకు ప్రయోజ్యుల అలసట, విసుగుదల, మానసిక సమస్యలు, భౌతిక పరిస్థితులు, వయస్సు, లింగం, ప్రయోగ పరికరాలు. ప్రయోక్త ప్రయోగానికి ముందు జోక్యం చేసుకునే చరాలు స్థిరంగా ఉండేటట్లు చూడాలి. సమూహాలు. 1. నియంత్రిత సమూహం, ఇది సహజ స్థితి. 2. ప్రయోగాత్మక సమూహం, ఇది సహజ పరిస్థితికి భిన్నమైనది. ఏక సమూహ నమూనా, ఈ నమూనాలో ఒక సమూహం ఉంటుంది. ఇది ఒక స్థితిలో నియంత్రిత సమూహంగాను మరో స్థితిలో ప్రయోగాత్మక సమూహంగా ఉంటుంది. సమాంతర సమూహ నమూనా, ఇందులో రెండు సమూహాలుంటాయి. ఒక సమూహం నియంత్రిత స్థితికి, మరొక సమూహం ప్రయోగ స్థితికి గురి చేయబడుతుంది. పరిభ్రమణ సమూహ నమూనా, ఇందులో రెండు సమూహాలుంటాయి. ప్రయోగ పద్ధతి ప్రయోజనాలు. శాస్త్రీయమైన పద్ధతి స్థితికి మరొక సమూహం ప్రయోగ స్థితికి గురి చేయబడుతుంది. విశ్వసనీయత, లక్ష్యాత్మకత, వస్తునిష్టత ఎక్కువగా ఉంటుంది. పరిశోధన ఫలితాలను మళ్లీ మళ్లీ సరిచూసుకోవచ్చు. కార్యకారణ సంబంధాన్ని నెలకొల్పవచ్చు. ప్రయోగ పద్ధతి లోపాలు. గమనిక: జోక్యం చేసుకునే చరాలను అదుపు చేయటం కష్టం. యుద్ధాలు, విప్లవాలపై ప్రయోగాలు చేయలేము. కన్సాలిడేషన్. విస్మృతి అనేది తొలి దశలో అధికంగా ఉంటుందని ఎబ్బింగ్స్ చేసిన ప్రయోగాల ద్వారా తెలుస్తుంది. కానీ నేర్చుకున్న తరువాత మొదటి నిమిషం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ కాలంలోనే స్మృతి నిర్మాణం ఉంటుంది. ఇటువంటి ప్రక్రియనే కన్సాలిడేషన్ అంటారు. ఈ విషయాన్ని డంకన్ ప్రయోగాత్మకంగా నిరూపించాడు. జైగార్నిక్ ప్రభావం. సగంలో ఆపిన పనులు పూర్తిగా నేర్చుకున్న పనుల కంటే బాగా గుర్తుంటాయని చెప్పడాన్నే జైగార్నిక్ ప్రభావం అందురు. జైగార్నిక్ అనే అతను జర్మనీ దేశస్థుడు. సాధన ప్రేరణ. అమెరికాలో వెలుగుచూసిన సాధన ప్రేరణ పూర్తిగా నూతనాంశం. మెక్లిలాండ్, అట్కిన్సన్లు సాధన ప్రేరణ మీద పరిశోధనలు చేశారు. ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం రేపు ఏ స్థాయిలో ఉండాలో నేను నిన్ననే ఆలోచించుకొని ఉండడమే.
మైకెవర్. ఈ వాక్యం సాధన ప్రేరణకు మంచి ఉదాహరణ. సాధన ప్రేరణను మాపనం చేయు పరీక్షలు టాట్ సాధన ప్రేరణ మాపనలు. అవధానం. ఇతర ఉద్దీపనల పట్ల ఆకర్షితులవక వాటిని అలక్ష్యం చేసి అవసరమైన ఒకటి లేదా కొన్ని ఉద్దీపనల పట్ల మనస్సును లగ్నం చేయడాన్ని అవధానం అంటారు. అవధానంలో ముఖ్యాంశాలు. 1. అవధాన క్షేత్రం, మనకు కనిపించే మేర ఉన్న బాహ్య వాతావరణం. అవధాన కేంద్రం, ఒక నిర్ణీత సమయంలో ఏ అంశంపై మనస్సు కేంద్రీకృతం చేస్తామో ఆ అంశం. అవధాన కారకాలు. 1. బాహ్య కారకాలు, వస్తురూప కారకాలు, ఆకారం, తీవ్రత, మార్పు, కొత్తదనం, కదలిక, పునరుక్తి, వైవిధ్యం. 2. అంతర్కారకాలు, స్వీయ కారకాలు లేదా వ్యక్తి రూపకారకాలు, ఆవశ్యకత, వాత్సల్యం, అలవాటు, వైఖరి, అభిరుచి. అవధానంలో రకాలు. 1. సంకల్పిత అవధానం. 2. అసంకల్పిత అవధానం. ఒక లిప్తపాటు కాలంలో ఎంత విషయాన్ని అవధానం చేయగలమనే అంశాన్ని అవధాన అవధి అంటారు.